Hi sir, మీ పేరు సార్?
Hi ma'am, Nagaraju ma'am.
Sir, Jagan గారు ఓడిపోవడానికి కారణం ఏంటి సార్?
మెయిన్గా కారణం అంటే ప్రజల్లోకి సీఎం అనేవాళ్ళు ప్రజల్లోకి రావాలి మ్యామ్. ఏదో బటన్ నొక్కాము, సంక్షేమ పథకాలు అందాయి అని అంటే ఎవరి వల్ల కాదు. మధ్యలో ఎంతో మంది తినేవాళ్ళు ఉన్నాడు, మీడియేటర్స్ అందరూ నొక్కేశారు. సో దీనివల్ల మెయిన్గా ఓడిపోవడం. మళ్ళీ ఇంకా ఏమనంటే మూడు రాజధానులు, అన్ఎంప్లాయ్మెంట్ లేకపోవడం మెయిన్గా యూత్కి. యూత్కి ఏం కావాలి మ్యామ్? ఈరోజు ఎంప్లాయ్మెంట్ కావాలి. ఎంప్లాయ్మెంట్ కావాలంటే ఆటోమేటిక్గా క్యాపిటల్ కావాలి. క్యాపిటల్ కావాలంటే క్యాపిటల్ నిర్మించే వాళ్ళు కావాలి. దానివల్ల అవ్వాలంటే చంద్రబాబు వల్ల ఒక్కడి వల్లే అవుతుంది. ఏంటి మ్యామ్ అయ్యేది? ఒక రాజధాని చేయనోడు మూడు రాజధానులు చేస్తా అన్నాడంట. ఒక రాజధానే బెటర్.
సార్, ఈ ఐదు సంవత్సరాలు ఈ పరిపాలన ఎలా ఉండబోతుంది అంటారు?
ఐదు సంవత్సరాల్లో పరిపాలన అంటే మ్యామ్ ఫస్ట్ మనం చూసుకుంటే ఫస్ట్ రాగానే మెగా డిఎస్సి మీద సిగ్నేచర్ పెడతా అన్నారు. అట్లానే మాట ఇచ్చినట్టే చేశారు. మెగా డిఎస్సి మీద పెట్టారు. నాలుగు నాలుగు వేలు అన్నారు. మంత్లీకి వచ్చేసరికి పెన్షన్ ఏడు వేలు ఇచ్చారు. ఇప్పటికి మూడు నెలలు పట్టి వెయ్యి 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 కలిపి మొన్న మూడు వేలు, మొత్తం ఏడు వేలు కలిపి వేశారు మేము పెన్షన్. ఇది ఇంకా ఉండే కొద్దీ మన సై మన IT IT ఇప్పుడు హైదరాబాద్ చూసుకున్నాం. హైదరాబాద్లో ఎట్లా ఉంది ఇప్పుడు? ఆ రోజుల్లో కొండలు కొండలు రాళ్ళు అన్నారు. ఈ రోజు ఎట్లుంది? అదేలాగా అమరావతి కూడా డెవలప్ అవబోతుంది. ఎంతో మందికి యూత్కి ఎంప్లాయ్మెంట్ రాబోతుంది మ్యామ్. ఇదంతా కారణం ఒక గేమ్ చేంజర్ pawan kalyan గారి వల్లే. ఈ ఆ రోజు pawan kalyan గారు తీసుకున్న డెసిషన్ ఈ రోజు నూట అరవై నాలుగుకి పరిమితం అయ్యింది ma'am.
Okay, thank you sir.
Ma'am thank.
Hi sir, మీ పేరు సార్?
Hello madam, నా మీన్ ప్రవీణ్.
సార్, ఈ ఐదు సంవత్సరాల బాబు గారి పరిపాలన ఎలా ఉండబోతుంది అంటారు?
బాబు గారి పరిపాలన ఇప్పుడు ఇదే విధంగా ముందుకు చూసిన ముందుకు చూసిన ముందుకు చూసినప్పుడు కూడా అలాగే ఉంది. ఇప్పుడు కూడా అలాగే డెవలప్ ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుతుంది చూ చూస్తున్నాం మనం. ఇంతకుముందు చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న ఉన్న ఉన్నంతగా ఆ పార్టీ ఉన్న చేతిలో ఉందని విర్రవీగుతూ ముందుకు సాగారు. ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ఎంపీ, అదేవిధంగా ప్రతి ఒక్క నాయకుడు నాయకుడు కూడా అదే విర్రవీగుతూ ముందుకు సాగారు. యొక్క డెవలప్మెంట్ ఎక్కడ చూసినా డెవలప్మెంట్ లేదు. మెగా డిఎస్సి అన్నారు, స్టూడెంట్స్కి జాబులు కల్పిస్తామన్నారు. ఏ ఒక్క జాబ్ కనిపించలేదు, ఇక్కడ డెవలప్మెంట్ కనిపించలేదు ఇక్కడ. అందుకే ఈసారి pawan kalyan గారు మరియు బీజేపీతో పొత్తు పెట్టుకొని టీడీపీ ముందుకు కొనసాగింది.
సార్, లోకేష్ గారి గురించి మీరు చెప్తారా?
లోకేష్ గారు గురించి అంటే ఇంతకుముందు పప్పు అది ఇది అని చాలా మాటలు మాట్లాడారు. అది ఇప్పుడు చూసుకునంటే మగాళ్ళ సింగిల్ కింగ్లా మాట్లాడుతున్నారు ఇప్పుడు. అది తనతో పోటీ పడే మగాడు ఇంతవరకు లేరని చెప్తా ఉన్నాం.
సార్, pawan kalyan గారి గురించి మీ అభిప్రాయం సార్?
pawan kalyan గారు ఇప్పుడు పొత్తులో గెలవడం కారణం one of the king Pawan Kalyan, power star Pawan Kalyan గారు వల్లే.
సార్, జగన్ గారు ఓడిపోవడానికి కారణం ఏంటి సార్?
జగన్ గారి జగన్ గారు ఓడిపోవడం కారణం ఈ యొక్క పార్టీ అధికారంలో ఉందని విర్రవీగుతూ ఒక డెవలప్మెంట్ లేకుండా స్టూడెంట్స్కి ఏ విధంగా సహాయపడకుండా ముందుకు ముందుకు సాగారని మనం చెప్పుకోవచ్చు. ఎంతోమంది అమరావతి రైతుల్ని మనం చూస్తున్నాం ఎంత ఇబ్బంది పెట్టారో, అందువల్లే తనని ఇలా చేశారని చెప్పచ్చు.
Thank you sir.
Thank you.